ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు కొన్ని సంవత్సరాల తరబడి ఇక్కడే ఈ అడవుల్లో వీళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఇప్పటికీ వీరికి సరైనటువంటి కొంతమందికి పిల్లలకు ఆధార్ కార్డ్స్ కానీ, రేషన్ కార్డులు వాళ్ళ పేరు ఎక్కించడం కానీ జరగలేదు. ప్రభుత్వం ఈ విషయంలో దృష్టి సారించాలి. ఈ గ్రామ ప్రజలను కూడా ఆదుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూడా మానవులే. అడవుల్లో వాళ్ళు ఎన్నో కష్టాలు పడుతున్నారు. వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వానికి కూడా, అనగా తెలంగాణ ప్రభుత్వానికి కూడా పీటర్ నాయక్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మనవి చేస్తున్నాను. దయచేసి పీటర్ నాయక్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యంగా మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను చేతులు జోడించి మనవి చేస్తున్నాను. ఒక గిరిజన బాబు, ఇగో ఒక కోయా జాతి అబ్బాయి చూస్తున్నారు కదా, ఈ అబ్బాయి యొక్క ప్రాణాన్ని కాపాడడానికి, అనగా స్పైన్ కార్డ్, ఈ ఎన్నపూసను సర్జరీ చేసి సైంటిఫిక్గా వైద్యుల చేత ఈ బాబును బాగు చేసి, ఆ బాబు యొక్క ప్రాణాన్ని నిలబెట్టి ఈ దేశంలో రేపు ఒక ప్రయోజకుడుగా, సమాజంలో ఒక ప్రయోజకుడుగా ఈ బాబును నిలబెట్టాలని పీటర్ నాయక్ చారిటబుల్ ట్రస్ట్ కలగంటా ఉంది. ఈ కలలో భాగంగా మీరు ముందుకొచ్చి సహాయపడాలని, దాతలు కూడా ముందుకొచ్చి సహాయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ఎవరైనా సహాయం చేయాలని అనుకున్నటువంటి వాళ్ళు దయచేసి ఫోన్ నెంబర్ చెప్తాను, రాసుకోండి. పీటర్ నాయక్ చారిటబుల్ ట్రస్ట్ chairman doctor పీటర్ నాయక్ లకావత్ నా పేరు. సో నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9676867051. మరోసారి చెప్తున్నాను, ఫోన్ నెంబర్ వచ్చేసి 9676867051. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి ఫోన్ చేసి బాబుకు సహాయం చేయాలి అని మీకు ప్రేరేపణ కలిగితే ఖచ్చితంగా సంప్రదించండి. తర్వాత సంప్రదించి మీరు కనుక్కోండి. పూర్తి వివరాలు అడిగినట్లయితే ఈ బాబు గురించి సమాచారం మీకు ఇవ్వగలం. తర్వాత మీరు పూర్తిగా సమాచారం అడిగినప్పుడు అప్పుడు పీటర్ నాయక్ చారిటబుల్ ట్రస్ట్ bank accounts మీకు ఇవ్వబడుతుంది. ఆ అకౌంట్లో మీరు మీ అమౌంట్ని మీరు దాతలుగా మీరు ముందుకొచ్చి పంపించడానికి మీకు సహాయపడుతుంది. Thank you. మానవీయ కోణం నుండి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారని చెప్పి మరొకసారి ఒక మనిషిగా సాటి మనిషిని ప్రేమించాలి, సాటి మనిషిని ఆదుకోవాలనే ఒక తపన, సాటి మనిషి కష్టాల్లో ఉంటే చూడలేనటువంటి వ్యక్తిగా నేను చలించిపోయాను. ఈ బాబు గురించి విని నా కుమారుడుగా, నా బాబుగా నేను చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఈ పిల్లవాడికి ఎట్లయినా వైద్యం చేయించాలని చెప్పి ఆశపడుతున్నాను. మరి మీరు తప్పకుండా సహకరించాలని చెప్పి మరోసారి నేను మీకు మనవి చేసుకుంటున్నాను. మరోసారి ఈ యొక్క CK News channel ద్వారా ప్రేక్షకులు గమనించి, మా మనవిని గమనించి ఈ అవసరతను మీరు తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తారని చెప్పి చేతులు జోడించి మనవి చేస్తున్నాను. Thank you so much. Thank you. వీరు వారి యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ అమ్మ, ఈయన వాళ్ళ నాన్న. డెక్కాడితే కానీ డొక్కాడదు, వీరిని అర్థం చేసుకోవాలి. Thank you so much.